అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నకిలీ మద్యంలో మాజీ మంత్రి జోగి రమేష్ ఇన్వాల్వ్మెంట్ ఉందనేది పూర్తి సాక్ష్యాధారాలతో సహా మరి అతన్ని నేను అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో డీటెయిల్గా అతను ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరైతే జనార్దన్ రావుతో వాళ్ళ అనుయాయులతో అతను ఏ రకంగా దీనికి కుట్ర పన్నారనేది క్లియర్గా కనబడుతోంది. ఒక ఉద్దేశపూర్వకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం విధానాన్ని ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పుల వల్ల దాదాపు ముప్పై వేల మంది పైనే వాళ్ళ అక్రమ సంపాదనకి బలైపోయారు. అనేక మంది అనారోగ్యం పాలయ్యారు. ఇవాళ దాని మీద సిట్టు వేయడం జరిగింది. ఆ సిట్టు విచారణ పూర్తి స్థాయిలో జరుగుతూ ఉంది. ఇవాళ దీన్ని ప్రభుత్వం మీద ఒక నకిలీ మద్యాన్ని సృష్టించి ప్రభుత్వం మీద వేసి ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం అంతా చేశారనేది స్పష్టంగా కనబడుతోంది. ఎందుకనంటే ఎవరైతే ఈ కల్తీ మద్యం ఎక్కడైతే జరిగినటువంటి రెండు ప్లేసెస్లో కూడా మొలకల చెరువు కానీ, ఆ మొలకల చెరువులో జరిగినటువంటి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండి, అలాగే ఇబ్రహీంపట్నంలో జరిగిన దాంట్లో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి జనార్దన్ రావు, వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి సంబంధాలు క్లియర్గా కనబడతా ఉన్నాయి. ఎప్పుడైతే రెండు వేల ఆరు నుంచి వీళ్ళు వ్యాపారంలో భాగస్వాములుగా ఉన్నారు, రెండు వేల ఆరు నుంచి బార్లు పెట్టి ఆ బార్ల ద్వారా స్వర్ణ బార్ అని చెప్పి రెండు వేల ఆరు రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని చెర్రీస్ కింద మార్చుకుని అక్కడ లావాదేవీలు చేసుకున్నారు ఈ జనార్దన్ పెట్టుకుని. ఎవరైతే జోగి రమేష్, జోగి రమేష్ తమ్ముడు రాము దీంట్లో ఉన్నారనేది క్లియర్గా కనబడతా ఉంది. అలాగే దా బాలాజీ బార్ మరొక బార్ పెట్టుకుని దాన్ని మళ్ళీ గుడ్ will అని పేరుతో పేరు మార్చి, తర్వాత మళ్ళీ ఏఎన్ఆర్ బార్ అని మార్చి, రెండు వేల పదిహేడులో ఇబ్రహీంపట్నంలో ఒక సిండికేట్ కూడా నడిపి రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు వీళ్ళు సిండికేట్ కూడా నడిపి నడిపి లాభాలు పంచుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై మూడు నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు, అంటే అంతకుముందు కూడా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ తెచ్చారు. రెండు వేల ఇరవై మూడు నుంచి స్పూరియస్ లిక్కర్స్ తయారు చేసి, ఏదైతే కల్తీ మద్యాన్ని తయారు చేసి వాళ్ళ బారులో అమ్మినట్లుగా జనార్దన్ రావు క్లియర్గా చెప్పాడు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఆపేశాను. కానీ జోగి రమేష్ గారు నాతో చేయించారు, మళ్ళీ చేయమని చెప్పి దానికి మూడు కోట్ల రూపాయలు కూడా ఇస్తానని చెప్పి చెప్పారు. అలాగే ఇరవై మూడో తారీఖున ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది పావు మధ్యలో ఈ జనార్దన్ రావు జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళింది వాస్తవా కాదా? సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి. అలాగే ఇరవై నాలుగో తారీఖున అతను ఆఫ్రికా వెళ్ళిపోయాడు. అంటే ఇరవై మూడో తారీఖున అతను ఇక్కడి నుంచి పంపించి ఇదంతా కూడా కుట్ర చేసి అక్కడ అంతా కూడా తాత్కాలికంగా మొలకల చెరువులో వాళ్ళు అక్కడ ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే అదంతా కూడా ఏర్పాటు చేశారు. అక్కడ అవన్నీ కూడా లీక్ చేసింది వాళ్ళే. ఇదంతా కూడా చేయడానికి మూడు కోట్ల రూపాయలు బేరం కుదుర్చుకున్నారు వీళ్ళు. అంటే ఇది బయటికి పెట్టి మళ్ళీ అక్కడి నుంచి జనార్దన్ రావుతో గతంలో ఎవరు ఏలూరు దగ్గర ఉన్న అతను పార్ట్నర్గా ఉన్నాడంటే అతనితో వీళ్ళు ఫోన్లు చేయించి వాళ్ళ బార్లోకి వెళ్తే బార్ దగ్గర లేదంటే పక్కన వేరే ప్లేస్లో ఉందని చెప్పి వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీడియాని తీసుకుని స్వయంగా ఈయన అక్కడికి వెళ్ళి, అంటే ఇదంతా ఒక కుట్రపూరితంగా ఒక ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం మీద బురద చల్లాలి, ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి అనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం చేసినట్టు క్లియర్గా కనపడుతోంది. ఇవాళ మేము కక్ష సాధింపుగా చేయాలనుకుంటే ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక్క వైసీపీ నాయకుడు కూడా రోడ్డు మీద తిరగ తిరిగే పరిస్థితి ఉండదు. కానీ ఎక్కడ కూడా మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, మా ప్రభుత్వం కానీ ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే నిజంగా నిన్ను అరెస్ట్ చేయాలంటే పదో తారీఖునే జనార్దన్ రావుని అరెస్ట్ చేయడం జరిగింది. పదో తారీఖునే అతను ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఆ రోజునే మేము అరెస్ట్ చేయొచ్చు కదా. కానీ డీటెయిల్గా ఎంక్వైరీ చేశారు, సిట్ చేశాం. ఒక నీతి నిజాయితీ కలిగినటువంటి ఐపీఎస్ ఆఫీసర్తో సిట్ ఏర్పాటు చేశాం. ఆ సిట్ దగ్గర దగ్గర ఇరవై రోజుల పైన, ఇప్పుడు ఇరవై మూడు నిన్న ఇరవై రెండో తారీఖు చేశారు మీకు. అంటే దగ్గర దగ్గర ఇరవై మూడు రోజుల పాటు విచారణ చేసుకుని పూర్తిగా మీ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి సాక్ష్యాధారాలతో సహా కోర్టుకు పెట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఇవాళ ఒక మాజీ మంత్రిగా మీ మీద ఆరోపణలు వస్తే విచారణ ఎదుర్కొనాలి. ఎఫ్ఐఆర్లో మీ పేరుంది, సహకరించాలి. విచారణకు సహకరించకుండా దొంగ ప్రమాణాలు చేస్తూ బీసీల మీద ప్రమాణం, నీకు ఏ అర్హత ఉందా బీసీల మీద ప్రమాణం చేయటానికి? ఏబీసీ కన్నా మీరు కూడు పెట్టారా? ఏబీసీ కన్నా అన్యాయం జరుగుతుంటే కనీసం మీరు మాట్లాడారా? మరి ఆనాడు అచ్చెన్నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు, ఒక బీసీ నాయకుడు, మంత్రిగా పనిచేశారు, నా మీద ఒక హత్య కేసు పెట్టారు. యనమల రామకృష్ణ గారిని, ఒక బీసీగా ఉన్నటువంటి యనమల రామకృష్ణ గారి మీద కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసులు. అయ్యన్న పాత్రుడు గారు ఈ రాష్ట్రంలో బీసీలకి ఒక గుర్తింపు ఇచ్చినటువంటి వ్యక్తిగా అయ్యన్న పాత్రుడు ఉత్తరాంధ్ర నుంచి వస్తే ఆయన్ని నానా ఇబ్బందులు పెట్టారు. ఏ ఆ రోజున మీరు అందరూ బీసీలు మీకు గుర్తు రాలేదా? అమర్నాథ్ గౌడ్ రేపల్లెలో ఒక ముక్కు పచ్చలారినంటి టెన్త్ క్లాస్ చదువుకునే అమర్నాథ్ గౌడ్ని అతి కిరాతకంగా పెట్రోల్ పోసి తగలబెడితే ఆ రోజు నీకు గుర్తు రాలేదా జోగి రమేష్ గారు? ఇవాళ మీరు చాలా డీటెయిల్గా మేము ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం. మొత్తం గూగుల్ టేక్అవుట్స్లో సెల్ ఫోన్ డేటా తెప్పించి, సీసీటీవీ ఫుటేజ్లు తెప్పించి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, వాళ్ళకి మీకు జరిగినటువంటి బ్యాంక్ లావాదేవీలు, ఇవన్నీ కూడా క్లియర్గా ఇందులో క్లియర్గా కనబడతా ఉంటే ఇంకా మీరు కులాలని చెప్పి, మతాలని చెప్పి, వర్గాలని, బీసీ వర్గాలని చెప్పి తప్పించుకునే ప్రయత్నాలు చేయటం నిజంగా దుర్మార్గం. ఇవాళ వైసీపీ వాళ్ళ యొక్క బ్రతుకే ఒక క్రిమినల్ బ్రతుకు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని హత్యలు చేశారు? సొంత బాబాయిని హత్య చేసి, సొంత బాబాయిని నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఒకరోజేమో గొడ్డల పోట అంటారు, గుండెపోట అంటారు. సిబిఐ ఎంక్వైరీ చేసి వాస్తవాలు బయటకు వస్తే సిబిఐనే తప్పుపడతారు, సాక్ష్యాధారాలు తారుమారాలని ప్రయత్నం చేస్తారు. ఆ క్రిమినల్ మైండ్ ఉన్న వాళ్ళ దగ్గర ఈ క్రిమినల్స్ అంతా చేరతారనే దానికి ఇదే ఒక నిదర్శనం. మరి ఆనాడు మీరు చేసినటువంటి లిక్కర్ దందాలో మరి నెల్లూరు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మరి ఆయన్ని మీరు ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు?
అలాగే గుంటూరు జిల్లాలో ఆనాడు ఎలక్షన్స్ తెచ్చినటువంటి అక్రమ మద్యానికి చాలామంది చనిపోతే వాళ్ళు ఏమైనా సస్పెండ్ చేశారా? జంగారెడ్డిగూడెంలో దగ్గర దగ్గర ముప్పై మంది చనిపోయారే మీ దాహానికి, మీ డబ్బు దాహానికి చనిపోతే అక్కడ ఏవి ఎంక్వైరీలు చేయించారు? ఎవరి మీద మీరు యాక్షన్ తీసుకున్నారు? ఆ బాధితులకు ఏమన్నా మీరు డబ్బులు ఇచ్చారా? సాక్షాత్తు విజయవాడ మహానగరంలో మీ నాయకుడు, మీ ఎమ్మెల్యే ఆ బారులో చనిపోతే మరి అతని మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? ఇవాళ జోగి రమేష్ గారు దీంట్లో పూర్తిగా ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి సాక్ష్యాధారాలతో సహా ఇవాళ కోర్టుకి ఇవాళ పెడితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద ఏమైనా పార్టీ పార్టీ తరఫున ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? మీరే అనుకోండి ఇవన్నీ నడిపించారనే దానికి ఇవాళ అనిపిస్తూ ఉంది. ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనుల నుంచి ప్రజల్ని దృష్టి మరల్చాలని, ప్రభుత్వం మీద బురద జల్లాలని, మీ సిట్లో మీ భాగోతాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఏదైతే గత ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాల మీద మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, గతంలో బోఫర్స్ కేసు రెండు వందల మూడు వందల కోట్లే, కానీ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అతిపెద్ద కేసు వాళ్ళ మీద విచారణలు బయటకు వస్తా ఉన్నాయి, సాక్ష్యాధారాలతో బయటకు వస్తూ ఉంటే ఇవాళ ఈ ప్రభుత్వం మీద దుర్మార్గమైనటువంటి ఆలోచన చేయాలని మీరు ఈ పని చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా మా ప్రభుత్వం చాలా నిబద్ధతగా నిజాయితీగా పనిచేస్తున్నాం. నిన్న మీరు నానా యాగి చేశారే, ఉదయం నాలుగు గంటలకి పోలీసులు వస్తే మూడు గంటల పైన వాళ్ళకి మీరు సహకరించలేదు. ఈలోపు జనాన్ని పోగేసుకుని అడుగడుగున వాళ్ళకి ఇబ్బందులు పెడుతూ ఎక్సైజ్ స్టేషన్ దగ్గర నానా యాగి చేసి హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో అద్దాలు పగలగొట్టి, గ్లాసులు పగలగొట్టి మీరు మీ కుటుంబ సభ్యులు చేసినటువంటి యాగి ఇవాళ రాష్ట్ర ప్రజలు చూడలేదు అనుకుంటా ఉన్నారా? ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలం. నిన్న చూసాం డ్రగ్స్ని వైసీపీ సంబంధించినటువంటి యువ నాయకుడు విశాఖపట్నంలో సాచెట్స్లో డ్రగ్స్ని అక్కడ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే పట్టుకున్నారు. అంటే ప్రజా జీవితాలతో ఇవాళ మీరు ఇన్ని దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు మీరు చేశారు, ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారకులయ్యారు. ఇవాళ మొత్తం బయటకు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉంటే చూసి తట్టుకోలేక రకరకాలుగా కులాలని, మతాలని, ప్రాంతాలని ప్రజల్ని తప్పుదారి పట్టించాలని మీరు ప్రయత్నం చేస్తే జరగవు. మేము చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాం. అందుకనే మా నాయకులు ఎక్కడైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నా ఇమీడియట్గా యాక్షన్స్ తీసుకున్నాం. సోషల్ మీడియా పోస్ట్ పెడితే అతన్ని మేము అరెస్ట్ చేశాం. అలాగే ఈ లిక్కర్ కేసులో, కల్తీ మద్యం కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేశాం. సురేంద్ర నాయుడిని అరెస్ట్ చేసి సురేంద్ర నాయుడు మీద కూడా కేసు పెట్టాం. జయచంద్రారెడ్డి మీద కూడా కేసు పెట్టాం. పార్టీ నుంచి సస్పెండ్ చేశాం. చాలా సివియరమైనటువంటి తీవ్రమైనటువంటి యాక్షన్స్ ఉంటాయి అనేది మా నాయకులకైనా కూడా మేము ట్రాన్స్పరెంట్గా ఉండడం అనేది ఇదే ఒక నిదర్శనం. మీరు తప్పు తప్పించుకోవాలన్నా బ్లాక్మెయిల్ చేయాలన్నా మీ తారం కాదు. మేము నీతి నిజాయితీగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాను.
అరెస్టు విషయంలో వైసీపీ నేతలు అంతా యాగీ చేసి ఒక రౌడీయిజం లాగా ప్రవర్తిస్తున్నప్పుడు పోలీసులు
అంటే వాళ్ళ ఉద్దేశం కూడా అదే. వాళ్ళ ఆలోచన ఏంటంటే దీన్ని డైవర్ట్ చేయాలి. అక్కడ గొడవ చేసి పోలీసులు చేస్తూ ఉంటే వాస్తవాలు, ఈ కేసుకు సంబంధించినటువంటి వాస్తవాలు డైవర్ట్ చేయడం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. డైవర్షన్తో పనే ఉంది మాకు? ఇవాళ విచారణలో వాళ్ళ వాస్తవాలు బయటకు వస్తున్నాయి కాబట్టి మేము వాళ్ళు అరెస్ట్ చేస్తున్నాం. ఆ అరెస్ట్ చేసిన కారణాలని తప్పిపుచ్చడం కోసమే ఈ రకమైన నానా యాగి చేసి ప్రజల దృష్టి మరల్చడం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం. ఎందుకంటే నిన్న కూడా చూసాం, సెంటిమెంట్ని రగల్చడం కోసం భార్య చేయ కూతురు చేయ పట్టుకుని ఆ డ్రామాలు, ఇందులో ప్రజల జీవితాలతో ఆడుకున్నారు వీళ్ళు. ఈ రాష్ట్రంలో ప్రజా జీవిత ప్రజల యొక్క జీవితాల్ని లాస్ట్ ఐదు సంవత్సరాలు నాశనం చేశారు. ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని, ప్రజలను కూడా ఇబ్బంది పెట్టడం కోసం ఈ కార్యక్రమం చేశారు. అందుకనే మేము చాలా జాగ్రత్త చేస్తున్నాం. అయితే ఎవరైతే దీంట్లో వాంటెడ్గా ఎవరికా పోలీస్ కానీ అయినా యాక్ట్ చేసినా కూడా చర్యలు తీసుకుంటాం.